Hello friends, welcome back to our channel. శివపార్వతుల రెండవ కుమారుడైన కుమారస్వామికి దేశంలో ఆలయాలకు కొదవే లేదు. కుమారస్వామికి గల ఇతర పేర్లు సుబ్రహ్మణ్య స్వామి, మురుగన్. తమిళనాట కుమారస్వామిని మురుగన్ అని పిలుస్తారు, పూజిస్తారు. మురుగన్ అంటే మేనల్లుడు అని అర్థం. విష్ణువుకు మేనల్లుడు కనుక స్వామిని మురుగన్గా కొలుస్తారు. తమిళనాట మురుగన్ ఆలయాలకు అలాగే శివ దేవాలయాలకు కొదవలేదు. ఈ రాష్ట్రంలో ప్రసిద్ధి చెందిన ఆరు మురుగన్ క్షేత్రాలు ఉన్నాయి. వీటిని ఆరుపడై వీడుగల్ అని పిలుస్తారు. అవేంటో, ఎక్కడ ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. తిరుచెందూరు క్షేత్రం తిరునెల్వేలికి అరవై కిలోమీటర్ల దూరంలో ఉంది. కుమారస్వామి ఇక్కడ బాలుని రూపంలో దర్శనమిస్తారు. ఎక్కడా లేని విధంగా స్వామివారు తిరుచెందూరులో సముద్ర తీరాన కొలువై ఉన్నారు. ఈ టెంపుల్లో మురుగన్తో పాటు అతని భార్యలైన వల్లి మరియు దేవసేనలు కూడా కొలువు తీరి ఉంటారు. ఈ క్షేత్రంలో సుబ్రహ్మణ్య స్వామి ఇంద్రుని కుమార్తె దేవయానితో వివాహం జరిగింది. మదురైకి ఐదు కిలోమీటర్ల దూరంలో ఈ క్షేత్రం ఉంది. ఇక్కడ ప్రత్యేకత స్వామివారు కూర్చుని దర్శనమివ్వడం. మిగతా అన్ని చోట్ల స్వామివారు నిలబడి ఉండే ప్రతిమలే దర్శనమిస్తాయి. పరముదు క్షేత్రం మదురైకు ఇరవై నాలుగు కిలోమీటర్ల దూరంలో కొండ మీద ఉంది. ఇక్కడ కుమారస్వామి చిన్నతనంలో ఆడుకునేవారని ప్రతీతి కూడా ఇక్కడే ఉండేదని చెబుతారు. మదురైకి నూట ఇరవై కిలోమీటర్ల దూరంలో పళని మురుగన్ ఆలయం ఉంది. మిగతా ఐదు సుబ్రహ్మణ్య క్షేత్రాల కన్నా ఇది మహిమ కలదని భక్తుల భావన. ఇక్కడ స్వామివారు కౌపీనంతో కనబడతారు. పళని అంటే జ్ఞానమిచ్చే క్షేత్రం. ప్రఖ్యాత కావిడి ఉత్సవం మొదలైంది ఇక్కడే. స్వామిమలై క్షేత్రం కుంభకోణం సమీపంలో ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంది. స్వామిమలై అంటే దేవుని పర్వతం అని అర్థం. ఇక్కడ ప్రణవ రహస్యాన్ని శివుడికి చెప్పాడట మురుగన్. మురుగ భక్తులకు తిరుత్తని ఒక పవిత్ర భూమి. క్షేత్రంలో స్వామివారు వల్లి దేవసేన సహితంగా కొలువయ్యారు. స్వామి భక్తుల తప్పులను పాపాలను మన్నించి కటాక్షిస్తాడని, అందుకే ఈ క్షేత్రానికి తిరుత్తని అనే పేరొచ్చిందని అంటుంటారు. దీనికి చెన్నై సమీప రైల్వే స్టేషన్. ఈ ఆరు మురుగన్ క్షేత్రాలు భక్తుల కోసం ఆధ్యాత్మిక యాత్రగా మాత్రమే కాకుండా తమిళనాట సాంస్కృతిక వైభవాన్ని కూడా ప్రతిబింబిస్తాయి. ప్రతి క్షేత్రం యొక్క వెనుక కథలు, ఆలయ నిర్మాణ శైలి, అక్కడ జరిగే ఉత్సవాలు. ఉదాహరణకు పళని క్షేత్రంలో జరిగే కావిడి ఉత్సవం ప్రపంచవ్యాప్తంగా ఉన్న మురుగ భక్తులను ఆకర్షిస్తుంది. పాదయాత్రగా వేలాది మంది భక్తులు కొండపై ఉన్న ఆలయాన్ని చేరుకుంటారు. ఇది వారి భక్తి పరాకాష్ఠకు నిదర్శనం. ఈ ఆరుపడై వీడుగల్ మాత్రమే కాకుండా తమిళనాడులో మురుగన్ గారు చిన్న చిన్న గ్రామాల దాకా అనేక ఆలయాల్లో విస్తరించి ఉన్నారు. ప్రతి ఆలయానికి ప్రత్యేక కథలు, స్థానికంగా ఏర్పడిన ఆచారాలు ఉంటాయి. మురుగన్ పూజ తమిళ్ డివోషనల్ కల్చర్లో కీలక భాగం కాదు, శ్రీలంక, మలేషియా, సింగపూర్ వంటి దేశాల్లో కూడా మురుగ భక్తుల సంఖ్య ఎక్కువగా ఉంది. ఈ విధంగా కుమారస్వామి ఆరాధన భారతదేశాన్ని మించి ప్రపంచం వరకు విస్తరించి ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.